అధికారులు అందరూ కూడా నిద్ర మత్తులో ఉన్నారు. ఇంచుమించు 100 టన్నుల లారీలు ఈ రోడ్డు మధ్యలో నిలపడం వల్ల ఇక్కడ రోడ్డు జాయింట్ ఇడిపోయింది. ఇటు సైడ్ రెండు సైడ్లు కూడా రోడ్డు జాయింట్ ఈ విధంగా ఇక్కడ వంతెన ఇడిపోయి గాడి పడిపోయింది. ఇక్కడేమో 40 టన్నులు 50 టన్నులు లారీలు ఇలా వంతెన మీద నిలిపేస్తున్నారు. ఒకసారి చూడండి, లారీలు ఇలా నిలపడం వల్ల వంతెన పూర్తిగా ధ్వంసం అయిపోతుంది. వంతెన ఎంత ధ్వంసం అయిపోయిందంటే మీరు ఈ గోతులు చూడొచ్చు వంతెన మీద. వీళ్ళు ఎంత పెద్ద పెద్ద లారీలు 40 టన్నుల లారీలు ఇక్కడ ఆపేసి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ 7 గ్రామాల ప్రజలు నిత్యం ఎంత రద్దీగా ఈ రోడ్డు ఉందో మీరు చూస్తున్నారు. ఆటోలు చూడండి ఎలా పడుతున్నాయి గాల్లో. ఇలా 40 టన్నులు 50 టన్నులు లారీలు ఆపేసి ఇక్కడ మొత్తం వంతెనంతా ధ్వంసం చేసి ఇప్పుడు కమిషనర్ గారు ఏం చేస్తున్నారో, ఇది ఆకివీడు పరిధిలో వస్తుంది. ఇది ఆకివీడు వంతెన siddapuram వెళ్ళే దారి. ఇగో ఈ రోడ్డు చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇలా రోడ్డు మొత్తం ధ్వంసం అయిపోయి రోడ్డు సర్వనాశనం చేసేసారు వీళ్ళు. ఇక్కడ 40 టన్నుల లారీలు వంతెన మీద నిలపొచ్చా? 40 టన్నులు 50 టన్నుల లారీలు ఈ విధంగా చూడండి ఒకసారి ఈ లారీ నెంబర్ చూడండి. ఇప్పుడు కమిషనర్ గారికి కనపడుతుందా కనపడతలేదా? 40 టన్నుల లారీలు రోడ్డు మీద నిలిపితే ఇది వంతెన అంతా ధ్వంసం అయిపోయి సర్వనాశనం అయిపోతుంది వంతెన. ఎవడు పట్టించుకునే లేడు. ఆకివీడు మున్సిపల్ కమిషనర్ గారికి ఇది కనపడట్లేదా? ఈ 40 టన్నుల లారీలు వంతెన మీద ఆపొచ్చా? ప్రతిదీ రూల్స్ మాట్లాడతారు కదా, మరి ఇలాంటి వాటిల్లో కూడా రూల్స్ ఉండాలి కదా, రూల్ ఫర్ ఆల్ కదా. కూటమి గవర్నమెంట్ అభివృద్ధి చేయాలనుకుంటుంటే ఈ విధంగా ధ్వంసం చేసే కార్యక్రమాలన్నీ చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. ఈ 40 టన్నుల లారీలు ఈ ఉప్పుటేరు వంతెన మీద, ఈ siddapuram వెళ్ళే వంతెన మీద ఉంచడం వల్ల ఈ రోడ్డు వంతెన రెండు వైపులు ఇడిపోయింది పూర్తిగా. చూడండి మీరు, ఆ లారీ ఇది ఒక 40 టన్నుల లారీ, ఇది ఒక 40 టన్నుల లారీ. వ్యాగన్ వచ్చింది siddapuram FCI wagon వెళ్తుంటే ఇలా లారీలు పక్కన ఆపేసి వంతెన ఊగిపోతుంది లిటరల్లీ. నేను ఇక్కడ నుంచుంటే కూడా ఇంత దారుణమైన పరిస్థితి, ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ విధంగా ఇలా చేస్తే రాబోయే రోజుల్లో వంతెన కూలిపోయే అవకాశం కూడా ఉంది. ఇంచుమించుగా ఎలా లేదన్నా 100 టన్నులు లోడ్ ఉంది ఇప్పుడు వంతెన మీద. వంతెన మద్యలో 100 టన్నులు లోడ్ పెట్టారు. ఒక బస్సు లారీలు అయితే వెళ్తానే ఉన్నాయి, లోడ్ లారీలు వెళ్తున్నాయి, లోడ్ లారీలు వస్తున్నాయి. అక్కడ చూస్తే మీరు ఎంత దారుణంగా ధ్వంసం అయిపోయిందో చూడండి. వంతెన శిథిలావస్థకు వచ్చేసినట్టు ఉంది. ఈ వంతెన కూడా వేసేదో 100 సంవత్సరాలు 50 సంవత్సరాలు అయిన వంతెన కాదు ఇది. మీకు చూపిస్తా, అవతల కూడా రోడ్డు ఎంత పూర్తిగా ధ్వంసం అయింది చూడండి. వంతెన ఎంత ధ్వంసం అయిందో, ఇంత దారుణంగా ఇలా ఇడిపోయి వేల బైకులు ఆటోలు ప్రతిరోజు నిత్యం తిరుగుతూ ఉంటాయి ఈ వంతెనలో, ఈ రోడ్లో, ఈ వంతెన మీద. వంతెన ఈ విధమైన గాడి పడిపోయి వంతెన ఇడిపోతుంది.
చేపల లారీలు రాత్రులేమో ఈ వంతెన మధ్యలో ఇక్కడ ఆపేస్తారు. డే టైంలోనేమో 40-50 టన్నులు లోడ్ ఉన్న లారీలు ఇలా వంతెన మధ్యలో నిలిపేస్తారు. ఈ వంతెన ఇంత శిథిలావస్థకు వచ్చి ఇంత ధ్వంసం అయిపోతుంటే ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. దయచేసి ఇది ఎవరి దృష్టికి వెళ్ళాలో వాళ్ళకి షేర్ చేయండి. ఇది కరెక్టేనా? లిటరల్లీ వంతెన, ఈ ఉప్పుటేరు బ్రిడ్జి నాశనం, సర్వనాశనం చేసే కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. వంతెన పూర్తిగా ధ్వంసం అయిపోవడానికి కారణం ఈ విధంగా లోడ్ లారీలు వంతెన మధ్యలో ఆపడం వల్లే ఇలా ధ్వంసం అయిపోతుంది. త్రిబుల్ ఆర్ గారు, రఘురామకృష్ణరాజు గారు ఇది గమనించాలండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఈ లారీలో ఒక్కొక్క లారీలో 40-50 టన్నులు ఉంది. రోడ్డు చూస్తేనేమో ఇంత తీవ్రంగా ధ్వంసం అయిపోయింది. వంతెన మధ్యలో ఈ లారీలు ఇలాగా నిలిపేయడానికి మున్సిపల్ కమిషనర్ గారికి కనిపించట్లేదా, లేకపోతే కనిపించినట్టు నటిస్తున్నారా, లేకపోతే అధికారులు అందరూ కూడా నిద్ర మత్తులో ఉన్నారా? ఇంచుమించు 100 టన్నుల లారీలు ఈ రోడ్డు మధ్యలో నిలపడం వల్ల ఇక్కడ రోడ్డు జాయింట్ ఇడిపోయింది. ఇటు సైడ్ రెండు సైడ్లు కూడా రోడ్డు జాయింట్ ఇడిపోయింది. అటు సైడ్ ఇడిపోయింది, ఇటు సైడ్ ఇడిపోయింది. బైక్లు, ఆటోలు అన్నీ కూడా సంకనాకిపోతున్నాయి రోజు నిత్యం ఈ లారీలు ఇక్కడ నిలపడం వల్ల. దయచేసి ఇప్పటికైనా సరే అధికారులు కొంచెం మొద్దు నిద్ర వీడి వంతెన మధ్యలో 50 టన్నులు, 60 టన్నులు, 100 టన్నులు లారీలు నిలపకుండా చర్యలు తీసుకోండి. వంతెన మధ్యలో ఇలా కంటిన్యూగా లారీలు ఆపేశారు. ఈ పక్కన వెళ్ళే వెహికల్స్ మొత్తం ఈ గోతుల్లో పడి సర్వనాశనం అవుతున్నాయి. వంతెన మధ్యలో ఇలా లారీలు ఆపచ్చా? ఇలా లారీలు ఆపచ్చా? వంతెన మీద, ఉప్పుటేరు బ్రిడ్జి మీద ఇలా వంతెనల మీద లారీలు ఆపచ్చా? ఒకసారి మీ ఆత్మ విమర్శ మీరే చేసుకోండి. అధికారులు అందరూ కూడా మొద్దు నిద్ర వీడి ఇప్పటికైనా సరే మేల్కొని రఘురామకృష్ణరాజు గారు అభివృద్ధి పదంలో దూసుకుపోవాలి ఉండి నియోజకవర్గం అంటుంటే వీళ్ళ మట్టిగా ఇక్కడ ఇలాగా 40-50 టన్నులు లారీలు వంతెన మధ్యలో ఆపి సర్వనాశనం చేస్తున్నారు వంతెన అయితే. జై హింద్, జై త్రిపుల్ ఆర్.